ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజెనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.
ఈరోజు అమరావతి క్యాపిటల్ సిటీకి సంబంధించి అథారిటీ మీటింగ్ యాక్చువల్గా నలభై ఏడవ అథారిటీ మీటింగ్ ఈరోజు జరిగింది. అంతేకాకుండా జిఓఎం గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ యొక్క మీటింగ్ కూడా జరగడం జరిగింది. అథారిటీలో ముఖ్యంగా ఒక కొన్ని వర్క్స్కి టెండర్స్ ఏదైతే ఇచ్చారో దానికి సంబంధించి యాక్చువల్గా ఫైనల్ అప్రూవల్ ఇచ్చారు. వాటిలో ముఖ్యంగా ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో గజెట్ ఆఫీసర్స్ హౌసెస్ ఏదైతే టేకప్ చేసామో, ఏదైతే వర్క్ ఆగిపోయిందో ఆ వర్క్ కంప్లీట్ చేయడానికి ఐదు వందల పద్నాలుగు పాయింట్ నాలుగు ఒకటి కోట్లతో టెండర్ పిలిచారు. దానికి ఈరోజు అథారిటీ పర్మిషన్ ఇచ్చింది. అదేవిధంగా గజ్ గజెటెడ్ ఆఫీసర్స్ దానికి ఎక్స్టర్నల్ ఎక్స్టర్నల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ దానికోసం నూట తొంభై నాలుగు పాయింట్ ఏడు మూడు కోట్లతో టెండర్ పిలిచారు. దానికి కూడా అప్రూవల్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నాన్ గజెటెడ్ ఆఫీసర్స్ అవి తొమ్మిది టవర్లు, ఆ తొమ్మిది టవర్లకి ఐదు వందల ఆరు పాయింట్ ఆరు ఏడు కోట్లతో టెండరు ఇచ్చారు. దానికి కూడా యాక్చువల్గా అప్రూవల్ ఇచ్చారు. అదేవిధంగా నాన్ గజెటెడ్ ఆఫీసర్స్ మరొక పన్నెండు టవర్లు ఉన్నాయి, వాటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. దానికి ఐదు వందల పదిహేడు పాయింట్ ఒకటి సున్నా కోట్లతో టెండర్లు పిలిచారు. దానికి అప్రూవల్ ఇవ్వడం జరిగింది. మొత్తం మీద గజిటెడ్ నాన్ గజిటెడ్ తీసుకుంటే నాలుగు ప్యాకేజీలు నాలుగు ప్యాకేజీలు కలిసి one thousand seven hundred and thirty two point three one crores one thousand seven hundred thirty two point three one క్రోర్స్తో approval ఇవ్వడం జరిగింది. తర్వాత water treatment plant one ninety ఎంఎల్టీతో ఒకటి ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. దానికి ఐదు వందల అరవై పాయింట్ ఐదు ఏడు కోట్లతో యాక్చువల్గా టెండర్ ఇవ్వటం జరిగింది. దానికి కూడా యాక్సెప్ట్ చేశారు. అది ఫైవ్ ఇయర్స్ ఓఎండ్ఎం ఉంటుంది దానికి. అదేవిధంగా ఓవర్ హెడ్ ట్యాంక్స్ అంటే మామూలుగా వాటర్ ఇళ్లలోకి రావాలంటే కొన్ని ఓవర్ హెడ్ ట్యాంక్స్ కట్టి దాని నుంచి ఇవ్వాలి. పదిహేను అటువంటి వాటికి యాక్చువల్గా నాలుగు వందల తొంభై నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు కోట్లతో టెండర్ ఇచ్చారు. దాన్ని కూడా యాక్చువల్గా అప్రూవ్ చేయడం జరిగింది. ఇది కాకుండా నేషనల్ హైవే కలపటానికి మనకి E one, E two, E three, E four అలా ఈ సిక్స్టీన్ రోడ్స్ ఉన్నాయి. వీటిలో కొన్ని రోడ్లు నేషనల్ హైవే కలుపుతాం. అందులో ఈ త్రీ సీడాక్స్ రోడ్ ఏదైతే ఉందో అది వన్ పాయింట్ ఫైవ్, అది మొత్తం ఆ road three point five kilometre. ఆ త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ రోడ్లో one point five kilometre elevated road, దాన్ని టెండర్ పిలవటానికి యాక్చువల్గా ఈరోజు అథారిటీ యాక్సెప్ట్ చేసింది. అదేవిధంగా ఈ ఫిఫ్టీన్, ఈ థర్టీన్ ఇవి రెండు కూడా నేషనల్ హైవే కలుస్తాం. సో ఈ ఫిఫ్టీన్ వచ్చి three point nine eight kilometre, దానికి డెబ్బై కోట్లు యాక్చువల్గా. ఈ థర్టీన్ వచ్చి four point one zero kilometre, అది three eighty four point seven eight crore. వీటికి కూడా యాక్చువల్గా ఈరోజు అథారిటీ యాక్సెప్ట్ చేసింది. ఇది కాకుండా ఈరోజు ఇంత ఇంతవరకు ఈరోజు జిఓఎం జిఓఎంలో గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ల్యాండ్స్ విషయం డిస్కస్ చేసి లా యూనివర్సిటీకి యాభై ఐదు ఎకరాలు ఫైనల్గా కన్ఫర్మ్ చేశారు. క్వాంటమ్ వ్యాలీ ఏదైతే ముఖ్యమంత్రి గారు క్వాంటమ్ వ్యాలీని డెవలప్ చేయాలి, IT next స్టేజ్కి పోవాలని తీసుకున్నారో దానికి యాభై ఎకరాలు యాడ్ చేశారు. యాభై ఎకరాలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా బసవతారక క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్కి అంతకుముందు పదిహేను ఎకరాలు ఇచ్చాం. వాళ్ళు ఒక మెడికల్ కాలేజీ కూడా ఎస్టాబ్లిష్ చేస్తాం, మరికొంత ల్యాండ్ ఇవ్వమంటే ఆ పదిహేను ఎకరాలకు అదనంగా మరొక ఆరు ఎకరాలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి zero point seven eight acres land ఇవ్వటం జరిగింది. Red Cross Society, Indian Red Cross సొసైటీకి point seven eight acres. Coastal Bank వాళ్ళ హెడ్ ఆఫీసు ఆంధ్రాలో ఉండేది, వాళ్ళకి zero point four zero acres. అదేవిధంగా ఐఆర్సిటిసి హోటల్స్ దానికి మరొక వన్ ఏకర్ ఇవ్వటం జరిగింది. మొత్తం ఏడు ఆర్గనైజేషన్స్కి ఈరోజు ల్యాండ్ ఇవ్వటం జరిగింది. అంతకుముందు అరవై నాలుగు ఆర్గనైజేషన్స్కి యాక్చువల్గా ల్యాండ్ ఫైనలైజ్ చేసాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అనేక ఆర్గనైజేషన్ నూట ముప్పై ఒక్క ఆర్గనైజేషన్కి ఇచ్చాం. వాళ్ళందరితో మళ్ళీ డిస్కస్ చేయటం, ఆ ల్యాండ్స్ చేస్తే అంతకుముందు అరవై నాలుగు ఆర్గనైజేషన్స్కి, వాళ్ళు ఏడు ఆర్గనైజేషన్స్కి, మొత్తం డెబ్బై ఒక్క ఆర్గనైజేషన్స్కి ఇంతవరకు ల్యాండ్ అలాట్ చేయడం జరిగింది. ఇది ఈరోజు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్లో ల్యాండ్ అలాట్ చేయటం, అదేవిధంగా అథారిటీలో ఏదైతే టెండర్లు ఉన్నాయో ఆ టెండర్లు యాక్చువల్గా కొన్ని పిలిచేశారు, కొన్ని పిలవటానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది.
ఈ డెబ్బై ఒకటి ఎంత ఎన్ని ఎకరాలు ఇచ్చారు సార్?
టోటల్ వస్తాం
ఎన్ని వేల ఎకరాలు?
థౌజండ్ ఫిఫ్టీ ఏకర్స్ యాక్చువల్గా టోటల్గా ఇంతవరకు ఇవ్వటం జరిగింది. థౌజండ్ ఫిఫ్టీ ఏకర్స్ ఉందనా?
E thirteen E fifteen roads ఇది ఎలివేటెడ్ కాదు కూడా E thirteen E fifteen roads అవి కూడా ఎలివేటెడ్ రోడ్సా?
అంటే ఎక్కడైతే మనకు బ్రిడ్జ్ వస్తుందో అక్కడే, మిగతా ఎలివేటెడ్ కాదు, మిగతా అవి మాల్ కింద అయిపోతాయి. ఎందుకంటే మనకు క్యాపిటల్ సిటీ నుంచి నేషనల్ హైవేకి పోయేటప్పుడు ఈ సీడ్ యాక్సిస్ రోడ్ అయితే దాని పక్కనే మంగళగిరి రోడ్డు వస్తుంది. మంగళగిరి అంతకుముందున్న హైవే అంతకుముందున్న హైవే దాని పైనుంచి పోవాలి. దాని మీద పోతే మళ్ళీ ట్రాఫిక్ జామ్ అవుద్ది. అందుకని పైనుంచి పోవాలి కాబట్టి ఎలివేటెడ్ రోడ్డు వచ్చింది.
వర్క్స్ ఎప్పుడైనా సార్ పూర్తి స్థాయిలో ఎలా?
ఆల్రెడీ స్టార్ట్ అయినాయి, ఆల్రెడీ స్టార్ట్ అయినాయి.
సార్, మున్సిపాలిటీలలో బిల్స్ డైరెక్ట్ గ్రీన్ ఛానల్ ఏ మున్సిపాలిటీలో ఆ మున్సిపాలిటీలో తీసుకోవచ్చని చెప్పారు. కానీ దానికి గైడ్ లైన్స్ రాలేదంట. సీఎంఎఫ్ నుంచి కూడా వాళ్ళకి రిటర్న్ పోయిందంట బిల్స్ అని.
మున్ మున్సిపాలిటీస్లో యాక్చువల్గా సిఎఫ్ఎంఎస్ ఇచ్చాము. దానికి అంటే వాళ్ళు మనీని దేనికంటే దానికి యూటిలైజ్ చేయకుండా ఒక గైడ్ లైన్స్ సిడిఎంఏ వాళ్ళు ఇవ్వమనేమో యాక్చువల్గా అది రెడీ చేశారు. యాక్చువల్గా పంపించుకుంటే యాక్చువల్గా వాళ్ళే మాట్లాడి రేపే పంపిస్తాను. Okay, thank.